తిరుమల భారీ వర్షాలు సైతం లెక్కచేయకుండా తిరుమల కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటున్న భక్తులు.
వీళ్ళు నడిస్తే కట్ చేస్తారా?
డాడీ మొక్కు.
అంటే గుడి తిప్పేశారా?
దర్శనం బాగానే అయింది. నిన్న 2ంటికి వెళ్ళాము ఫ్రీ దర్శనంలోకి, మళ్ళీ బయటికి పంపించారు. మళ్ళీ ఇవాళ మార్నింగ్ 9కి వెళ్ళాము, 11 కల్లా బయటకు వచ్చాము. బాగానే అయింది దర్శనం.
వర్షాలు పడుతున్నాయి కదా?
వర్షాలు కొంచెం ఇబ్బంది ఉంది, నడిచే వాళ్ళకి ఇబ్బంది, మిగతా వాళ్ళకి బాగానే ఉంది.
ఇప్పుడు కొత్త పాలక మండలి అనేది ఏర్పడింది కదా, సౌకర్యాలు ఉన్నాయి?
బాగానే ఉంది.
ఉండు, ఉండు, ఉండు. ఓకే.
ఇడుపులపాడు నుంచి వస్తున్నాము, ప్రకాశం జిల్లా నుంచి, ప్రకాశం జిల్లా ఇడుపులపాడు నుంచి వస్తున్నాము. నిన్న మధ్యాహ్నం మేము దర్శనానికి వచ్చాము. ఇప్పుడు 11 గంటలకు దర్శనం అయిపోయింది. వర్షం పడటం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది. మేము నడకదారి నుంచే వస్తున్నాము, డైరెక్ట్గా దర్శనానికి వచ్చాము. ఇప్పుడు 11 గంటలకల్లా దర్శనం అయిపోయింది. ఫెసిలిటీస్ అన్నీ చాలా బాగున్నాయి. ఫుడ్ అరేంజ్మెంట్స్ కానీ అన్నీ బాగానే ఉన్నాయి. ప్రాబ్లం ఇబ్బంది ఏం అయితే లేదు.
సార్, టోకెన్ లేకుండా ఫ్రీ దర్శనం.
టోకెన్ లేని దర్శనం.
కురిచింది. తిరుమలలో కొత్తగా వచ్చిన పాలక మండలి వల్ల యాత్రికులకి ఎటువంటి సౌకర్యం, అన్ని సౌకర్యాలు చేశారు. ఇబ్బంది లేకుండా దర్శనాలు చేసుకొని హ్యాపీగా వాళ్ళ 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 ఊర్లకి బయలుదేరుతున్నారు. తిరుమల 9R news Ravi.